Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు chutney ప్రిపేర్ చేస్తాము. ఇది అన్ని రైసులకి, చపాతీలకి, అన్నింటికి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా నేను ఒక beerakaya, టమోటా, పల్లీలు ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి పల్లీలు వేయించుకుందాము. అలాగే వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి వేయించుకుందాము. జీలకర్ర తొందరగా ఫాస్ట్గా మగ్గిపోతుంది. తర్వాత కొంచెం వెల్లుల్లి రెప్పలు ఒక 6 పీసులు వేసుకున్నాను. ఇంతలోపు ఆ ఫ్రై అయ్యేలోపు మనం బీరకాయని కట్ చేసుకుని ముక్కలు ముక్కలుగా వేసుకున్నాము. అవి కూడా వేసి ఫ్రై చేసుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుని, మీరు ఎండుమిర్చి కావాలంటే ఎండుమిర్చి చేసుకోవచ్చు. అవన్నీ మగ్గాక తర్వాత ఒక టమోటా పెద్ద తీసుకొని కట్ చేసేసుకున్నాను. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతాను ఉద్దేశంతో నేను ఉప్పు వేసి బాగా కలుపుతున్నాను. ఇలా beerakaya తొక్కతో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే అలానే వేసుకోవచ్చు. పైన ఇట్లా ఘాటు ఘాటు ఉంటాయని నేను అట్లనే తీసి వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర, చింతపండు వేసి ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేద్దాము. బాగా మగ్గాలి టమోటాను కూడా. బాగా పండిన టమోటాను వేసుకోవచ్చు, లేదా పచ్చిదైనా వేసుకోవచ్చు. ఈ పల్లీలు వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. వేడిగా ఉంటే మిక్సీ వేయకూడదు, మిక్సీ పాడైపోతుంది. ఇది చల్లారాక మనము ఇలా మీరు మిర్చి ఎక్కువ అనిపిస్తే ఒక 2-3 పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయింది చూడండి. ఇప్పుడు మనము ఒక ఆనియన్ కట్ చేసి ఇందులో వేసుకుందాం. జస్ట్ ఒక రౌండ్ రివర్స్ కొట్టేస్తే సరిపోతుంది, అంతే, chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి మనము ఆనియన్ పోపు అయినా వేసుకోవచ్చు, లేదంటే అలానే తినొచ్చు. నేను ఇలా రైస్ ప్రిపేర్ చేశాను, పలావు. ఆ పలావులోకి చేశాను, ఈజీగా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా అని చెప్పి ఇలా నేను చేసి పెట్టాను చూడండి. మీకు కూడా తినిపిస్తుంది, ఎలా ఉందో టేస్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. beerakaya chutney రెడీ.